సంధ్య, సంధ్య.
ఏంటి బాబాయ్?
క్వార్టర్ బాటిల్ లాగా ఎంత ఉండేదానివి, ఫుల్ బాటిల్ లాగా ఎంత ఎదిగిపోయావమ్మా. Wish you happy birthday. నీకోసం నేను ఏది ఇదిగో ఈ పేద బాబాయ్ నీకు ఇచ్చే గిఫ్ట్.
కేక్ పట్టాలని డబ్బులు ఇస్తే క్యాడ్బరీస్ చాక్లెట్ తెస్తావా? పైగా పేద బాబాయ్ సెంటిమెంట్ ప్లే చేస్తున్నావా?
నేను కేక్ తెద్దామనే వెళ్ళాను.
మరి ఎందుకు కొనలేదయ్యా?
ఆర్డర్ ఇచ్చే కేక్ తయారు చేయడానికి 2 గంటలు టైం పడుతుందంట. టైం వేస్ట్ చేయటం ఎందుకని బేకరీకి ఎదురుగా ఉన్న బార్లోకి వెళ్ళాను.
కేక్ తయారయ్యే టైంకి డబ్బులు అయిపోయాయి.
కరెక్ట్, నా పెళ్ళం అనిపించాం, అందుకే ఈ చాక్లెట్ కొన్నాను.
ఈ చాక్లెట్ మాత్రం ఎందుకు? ఆ డబ్బుతో కూడా తాగైపోయావా?
పిచ్చన్నయ్యా, ఈ చాక్లెట్ డబ్బులకి చీప్ లిక్కర్ కూడా రాదు.
అంటే దొరికితే తాగేస్తాను ఒరే నిన్ను.
మరి.
Daddy please daddy.
Thank you, thank you.
దీని పుట్టినరోజు కాబట్టి బతికిపోయావు, వెళ్ళి స్నానం చేస్తావు.
నాడు
యూస్లెస్ ఫెలో. సరేమ్మా, వాడు వచ్చి మూడు పాడు చేశాడు. Wish you many many happy returns of the day.
Thank you daddy.
నాకు నీ సాయం అక్కర్లేదా? ఏమన్నా కంట్రోల్.
ఇండియాలో గవర్నమెంట్లు వీడు ఎప్పుడు పడిపోతారో ఎవరికి తెలియదు.
Hi.
Hi
hi.
ఏంటి ప్రభు, మీకోసం షాప్కి వెళ్ళాను, ఫ్లాట్కి వెళ్ళాను.
ఆదివారం కదా అని దేశం మీద పడిపోయాం. రే గిరి, 2 పిజ్జాలు చెప్ప.
సరే.
ఈ రోజు ఈవినింగ్ మా ఇంట్లో పార్టీ ఉంది.
రే గిరి, పిజ్జా క్యాన్సిల్.
ఎందుకు?
సాయంత్రం పార్టీ కదా, ఇప్పటి నుంచి మేము ఎవరం ఏం తినాం అన్నమాట.
ఇంతకీ పార్టీ దేనికి?
ఈ రోజు నా బర్త్డే.
నిజమా?
బాబు, పార్టీలు ఇచ్చేవాళ్ళు అబద్ధాలు ఆడరమ్మా.
వేణు.
హాయ్.
సాయంత్రం నువ్వు తప్పకుండా రావాలి.
తప్పకుండా.
పార్టీలో సర్ప్రైజ్ ఉంది.
సర్ప్రైజ్ అంటున్నారు, కొంపతీసి భోజనాలు అయిన తర్వాత బిల్లు కానీ ఇస్తారా?
నీకు ఇస్తారు.
Okay bye.
Bye.
మావా, ఈ త్రోలో అన్ని పిన్స్ పడితే నిన్న అమ్మాయి లవ్ చేస్తున్నట్టే.
Many many happy returns of the day. Thank you.
మన దగ్గర దొరకదు సార్.
ముందుకెళ్ళు, దొరుకుద్ది.
ముందుకా? Thanks.
అదేమిటి సార్ ముందుకెళ్ళమని వెనక్కి చూపించారు?
తాగుబోతులకి ఆపోజిట్ డైరెక్షన్ వర్కౌట్ అవుద్ది, అదో లాంగ్వేజ్.
తాగుబోతులకు కూడా లాంగ్వేజ్ ఉందా?
చాలా జనరల్ నాలెడ్జ్ లో పూర్లా ఉన్నారు. మోగోళ్ళకి, చెవిటోళ్ళకి, గుడ్డోళ్ళకి ఒక లాంగ్వేజ్ ఉన్నప్పుడు తాగుబోతులకి ఎందుకు ఉండదు? వాళ్ళకి ఏం తక్కువ? మరి ఆ గ్లాసులు ఎవరు?
అన్నయ్య గారు ఇవ్వద్దన్నారు సార్.
నాకు చెక్కులు ఎలాగే ఇవ్వడు, విస్కీ కూడా ఇవ్వడా?
విస్కీ విఐపీలకు మాత్రమేనంట.
విఐపీలు ఎవర్రా?
నీకు అసలు బుద్ధుందా?
ఉంటే నిన్నెందుకు తీసుకొస్తాను?
అందుకు కాదు నిన్ను నేను తిట్టింది. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వెతవి ఏ ఇలాంటి పార్టీలో నాకు వంట చేసే ఛాన్స్ ఇప్పించవచ్చుగా.
నువ్వు వండింది తింటే వచ్చేటప్పుడు గెస్ట్లు అందరూ వెళ్ళేటప్పుడు గోస్ట్లు అవుతారు.
ఇది కరెక్ట్.
అయినా నీ వంట ఎవరు తింటాడు, మేము తప్ప.
అందుకే నేను బయట తింటున్నాను.
Happy birthday. Thank you. Hi.
Many happy returns of the day Sandhya.
Thanks.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
అబ్బా, మార్నింగ్ నుంచి తెలుగులో గ్రీటింగ్స్ చెప్పిన మొదటి వాడివి నువ్వే వేణు.
నేను ఎప్పుడు అంతే.
జన్మదిన ముబారక్. హిందీలో గ్రీటింగ్స్ చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
Okay, enjoy the party. నేను మళ్ళీ కలుస్తాను.
అవును బాబాయ్ ఏడి?
హలో రింగ్ మాస్టారు, తమరు ఏం తీసుకుంటారు?
ఏమిచ్చినా తీసుకుంటాను. ఆ మెడలో చైన్ ఇచ్చినా తీసుకుంటాను, ఆ చేతి వాచి ఉంగరం ఇచ్చినా తీసుకుంటాను, ఆ చొక్కా విప్పిచ్చేసినా తీసుకుంటాను.
<laughs> నేను అడిగింది తమరు తీసుకునే నిలువు దోపిడీ గురించి కాదండి అయ్యా, పార్టీకి వస్తే తమరు ఏం తీసుకుంటారు అని.
ఏ మరి తెలుగుదేశంలోకి వస్తే పశుపచ్చ జెండా తీసుకుంటాను, కాంగ్రెస్ లోకి వస్తే మూడు రంగుల జెండా తీసుకుంటాను, బీజేపీకి వస్తే కాషాయం తీసుకుంటాను.
కొంచెం కషాయం ఏం తీసుకోరు? నేను అడిగేది అది కాదండి, తమరేమందు వాడతారు?
మందు వాడటం అంటే తలపోటు వస్తే అనాసిని వాడతాను, మరి ఫీవర్ వస్తే క్రోసిన్ వాడతాను, దగ్గు వస్తే విక్స్ వాడతాను.
అప్పుడప్పుడు కొంచెం పాయిజన్ ఏం వాడరా? అదేనండి నేను చెప్పేది, బ్రాందీ, విస్కీ, జిన్ను, రమ్ము, బీరు
అలాంటివి నీలాంటి తాగుబోతులు వాడతారు, నేను వాడను.
నాకు భలే నచ్చేశారు, రండి మీతో పనుంది. ఒరే గ్లాస్ ఇవ్వరా?
సార్ అన్నయ్య గారు ఇవ్వ.
నాకు కదా గెస్ట్కే వెళ్ళ.
నేను తాగనని ఒకసారి చెప్పాను.
నేను తాగడాకే తీసుకున్నాను ఇది.
మీరు
Good evening sir.
Hi Venu, How are you?
బాగున్నారా? Fine sir.
అవును.
ఓకే. క్యాప్ ఎక్కడా?
ఇవి ఒక్కరోజు మానేయండి.
ఏంటయ్యా, మీ అన్నయ్య కూతురి బర్త్డే పార్టీలో నువ్వు ఇలా తాగి పడిపోతే ఏం బాగుంటుంది?
పడిపోకుండా ఉండాలని గోడ కానుకుని తాగుతున్నాను వదినా.
లేడీస్ అండ్ జెంట్లమన్, ఆల్రెడీ ఈ పార్టీలో ఉన్న గెస్టులందరూ నా కూతురికి బర్త్డే విషయం చెప్పుంటారు.
అది అన్న పిలుస్తున్నాడు.
కానీ ఈ రోజు కేవలం సంధ్య పుట్టినరోజు మాత్రమే కాదు, ఎంగేజ్మెంట్ జరిగే రోజు కూడా. నా కాబోయే అల్లుడు మీ మధ్యనే ఉన్నాడు. నా అల్లుడు అలా ఉంటాడు ఇలా ఉంటాడు అని చెప్పి మిమ్మల్ని విసిగించను. కానీ అతని గురించి ఒక మాట చెప్తాను. నా కొడుకుంటే ఎలా ఉండాలి అనుకుంటాను, అచ్చం అతను అలాగే ఉంటాడు.
Will you please excuse me?
There he is Mister Pratap. ఇంతకుముందు విజయవాడలో మా సాఫ్ట్వేర్ కన్సర్న్లో పనిచేశాడు. ఎంబీఏ చదివాడు. జాయిన్ అయిన మొదటి సంవత్సరంలోనే నా కంపెనీ టర్నోవర్ను దాదాపు రెట్టింపు చేశాడు. కంపెనీ పేరు పెంచాడు.
Pratap, she's Priya and Sushma.
Hello, hi.
ఏంటి సంధ్య, మీ ఉడ్బీని మాకు పరిచయం చేయవా?
షూర్. ప్రతాప్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ ప్రభు, ఇతని గిరి.
హలో.
ఇతను
హాయ్ ప్రభు. సంధ్య, నీకు బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ అనుకుంటాను.
అఫ్ కోర్స్, బాయ్ ఫ్రెండ్స్ ఆడపిల్లలందరికీ compliments, you know.
Well,
Excuse me.
So mister Prabhu, మీరేం చేస్తున్నారు?
Venu, ఏంటి బయటకొచ్చా?
ఊరికనే.
డల్గా ఉన్నావేంటి?
లేదే.
పార్టీ నచ్చలేదా? నేనేమనుకోనిలే చెప్పు. అవును, ప్రతాప్ ఎలా ఉన్నాడు?
బాగున్నాడు.
Thanks. ఇంకా నువ్వేం చెప్పినా నేను ఫీల్ అవును. చెప్పు, పర్వాలేదు చెప్పు please.
I love you.
What?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. I love you.
గతమన్నది గతమేనుర, వ్యధ చెందకు విలపించకు, విధిరాతలో కష్టాలకు కడయేదిరా దుఃఖించకు. తలరాతనే ఎదిరించరా చిరునవ్వుతో చిరునవ్వుతో, మున్ముందుకే అడుగేయరా చిరునవ్వుతో చిరునవ్వుతో.
I love you, I love you. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. I love you, I love you, I love.
Prabhu, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి.
రై వేణు, పిచ్చేవని ఎక్కిందిరా నీకు? ఒక అమ్మాయి నాలుగు మాటలు ఫ్రెండ్లీగా మాట్లాడితే ప్రేమిస్తున్నా అని చెప్పేస్తావా? నువ్వు అన్న మాటలు ప్రతాప్ వినలేదు కాబట్టి సరిపోయింది. వినుంటే ఎంగేజ్మెంట్ రోజున ఎవరన్నా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్తారా? I love you అని చెప్పరు.
ప్రేమించడం తప్ప?
ప్రేమించడం తప్ప నేను అనట్లేదు.
ప్రేమించడం తప్పు కానప్పుడు అది ఎంగేజ్మెంట్కి ముందు చెప్పినా, తర్వాత చెప్పినా, జరిగేటప్పుడు చెప్పినా ఒకటే. అయినా ఒక మనిషికి ఎప్పుడు పుడతాడో తెలిసే ఆధారం లేదు, ఎప్పుడు చేస్తాడో చెప్పే అధికారం లేదు, ఎప్పుడు ప్రేమిస్తాడో తెలిసే అవకాశం లేదు. అలాంటప్పుడు ప్రేమించిన విషయం ఎప్పుడు చెప్పాలో నిర్ణయించడానికి మీరెవరు?
నువ్వు ఎప్పుడు చెప్పావని అడగటానికి రాలేదు వేణు, ఎందుకు చెప్పావని అడగటానికి వచ్చాను.
సంధ్య, వారితో మాటలు అనవసరం. రేయ్, అమ్మాయి సారీ చెప్తావా లేదా?
అది కాదురా,
ఇంకేం చెప్పొద్దు, జస్ట్ సే సారీ.
చెప్తాను. ఒక రాత్రి నిన్నెవరో గొడవ చేస్తుంటే కాపాడినందుకు నన్ను ముద్దు పెట్టుకున్నావు. అప్పటిదాకా నీకు నాకు పరిచయం కూడా లేదు. ఆ రోజు నేను చేసిన సాయానికి జస్ట్ thanks చెప్తే సరిపోతుంది. కానీ ముద్దెందుకు పెట్టుకున్నావు చెప్పు, నేను సారీ చెప్తాను. మేజర్ అంకుల్ ఇంట్లో నేను అక్కడే ఉన్నానని తెలిసి వంటొచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటానన్నా. ఆ మాట ఎందుకన్నావు చెప్పు, నేను సారీ చెప్తాను. దేశంలో రోజు 5 లక్షల మంది చస్తున్నారు, కానీ నాకు జ్వరం వచ్చిందంటే నేను ఎందుకు పరిగెత్తుకొచ్చావో చెప్పు, నేను సారీ చెప్తాను. నన్ను చూడగానే నీ కళ్ళలోకి సంతోషం ఎందుకు వస్తుంది? నేను బాధపడ్డాను అనిపించగానే సారీ ఎందుకు చెప్పాలనిపిస్తుంది? నాతో మాట్లాడుతున్నప్పుడు ఎందుకు టైం తెలియకుండా పోతుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పు, తర్వాత నేను సారీ చెప్తాను.
నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు వేణు. నా ఫ్రెండ్వి కాబట్టి నీకు ఒంట్లో బాలేదంటే చూడటానికి వచ్చాను. ఆంటీతో వంటొచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటా అన్నాను, నిజమే. But I don't have be serious. ఆ రోజు రాత్రి నిన్ను ముద్దు పెట్టుకున్నానని నువ్వంటున్నావు, కానీ అప్పుడు నేనేం చేస్తున్నానో నాకే తెలియని పరిస్థితిలో ఉన్నాను.
అది నా తప్పు కాదు. నువ్వు ముద్దు పెట్టుకున్న ఒక క్షణంలో నేను ఎంత డిస్టర్బ్ అయ్యానో నువ్వు ఊహించలేకపోవచ్చు. కానీ ఆ క్షణం నుంచే నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను.
ఒక్క ఇన్సిడెంట్ వల్ల, ఒక్క మాట వల్ల నేను నిన్ను ప్రేమించానని ఎలా అనుకుంటావు వేణు? అయినా ఒక్క క్షణంలో మనుషుల మీద అభిప్రాయాలు ఎలా ఏర్పరచుకుంటావు?
ఎంత టైం కావాలి ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడానికి? ఎంత టైం కావాలి? గంట కావాలా? వారం? నెల? సంవత్సరం చాలా? పెళ్లి చూపుల్లో ఒక అమ్మాయి అబ్బాయిని జస్ట్ 5 నిమిషాల పాటు చూసి తలంచుకుని తాళి కట్టించుకుంటుంది. టీవీలో 30 సెకండ్ల అడ్వర్టైజ్మెంట్ చూసి 3 లక్షలు పెట్టి కారు కొంటున్నావు. వీటన్నిటికీ సంవత్సరాల తరబడి ఆలోచిస్తున్నావా? లేదే. ద్వేషించడానికి ఒక జీవితం చాలకపోవచ్చు, కానీ ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు.
నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు వేణు.
నిజం మాట్లాడుతున్నాను. నాకు ఇక్కడ ఏదనిపిస్తే అది మాట్లాడతాను, ఇక్కడ ఏదనిపిస్తే అది చేస్తాను.
వేణు, నాకు పెళ్లికి ముందు ప్రేమ మీద నమ్మకం లేదు. పెళ్లి తర్వాత మేమిద్దరం కలుసున్నామా లేదా అనేదే నాకు ఇంపార్టెంట్. చూడు, పరిచయమైన వాళ్ళంతా స్నేహితులు కాలేరు, స్నేహితులందరూ ప్రేమికులు కాలేరు. నా స్నేహం నీకు ప్రేమగా అనిపించుండొచ్చు, కానీ నీ పరిచయం మాత్రం నా వరకు స్నేహం దగ్గర ఆగిపోయింది. మనిద్దరి మధ్య జరిగిన సంఘటనలు కేవలం ఒక యాక్సిడెంట్ మాత్రమే. దాన్ని నువ్వు ప్రేమ అనుకుంటే I'm sorry.
నువ్వు అమెరికాలో ఉండొచ్చు కాబట్టి ఆడమక్కలు తిరగడం మామూలుగా అనిపించవచ్చు, కానీ మా ఊళ్ళో ఒక అబ్బాయిని చూసి అమ్మాయి నవ్వితేనే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందనుకుంటారు. అలాంటి చోటు నుంచి వచ్చి నాకు అంతకంటే గొప్పగా ఆలోచించడం రాదు. నా రేంజ్ అంతే. దానికి నువ్వు సారీ చెప్పనక్కర్లేదు. నేను చేసిన పని వల్ల నీకు ప్రభుకి ఫ్రెండ్షిప్ చెడిపోకుండా ఉంటే చాలు.